గారు కదా ముందానికి కప్పుకున్నారు ఎమ్మెల్యే గారు.
తర్వాత మళ్ళీ మన గౌరవ
మీరు రండి, పెద్దలు రండి. ఈ గారు వీళ్ళకంటే ఎక్కువ
సార్ ఒకసారి
ఫోకస్ చేస్తున్నా. చిన్నప్పుడు ఇలా చిన్న చిన్న స్కూళ్ళలో బాత్రూమ్స్ ఉండేవి కాదు, వాష్రూమ్స్ ఉండేవి కాదు. మన బయటికి బహిర్గతంగా ఇట్లా వెళ్తూ ఉండేవాళ్ళు, పాము ఉండేది, ఇది ఉండేది అది. ఈరోజు అలా కాకుండా కాంపౌండ్ వాళ్ళు దానికి ఒక స్ట్రక్చర్ ఏర్పరచడం, ఖచ్చితంగా కరెంట్ ఉండాలి. మనం గతంలో చదవడానికి కరెంట్ ఉండేది కాదు, మధ్యాహ్నం స్కూల్లో కరెంట్ ఉండేది కాదు. ఇప్పుడు కరెంట్ ఇస్తున్నారు, వాష్రూమ్స్ ఇస్తున్నారు, అన్ని ఫెసిలిటీస్ ఇచ్చే కార్యక్రమం చేపట్టారు. మంచినీళ్ళతో సహా ఈరోజు ఇవ్వటం జరిగింది. ఈరోజు అదేవిధంగా మనందరం చదువుకోవాలి, చదువుకుంటే అందరం ముందుకెళ్తాం. ఈరోజు మన పిల్లల భవిష్యత్తు కావాలంటే తల్లిదండ్రులు గారు సపోర్ట్ చేసుకుంటూ మనం పని చేసుకుంటూ ఏదో చేసి బతుకుతున్నాం. కానీ ప్రతి ఒక్కరు కూడా పిల్లలందరూ స్కూల్కి తీసుకెళ్ళి పంపించండి. ఇలాంటి పిఓ గారు లాంటి వాళ్ళు సహాయ సహకారాలు, ప్రభుత్వం లాంటి సహాయ సహకారాలు ఉంటే ప్రభుత్వాల ద్వారా నేను కూడా కృషి చేసి ఏజెన్సీ ప్రాంతాలు ఇంకా స్కూల్స్ లేవు, చాలా వరకు ఈ మారుమూల ప్రాంతాల్లో ఉన్న వాటిని అన్ని చెప్పాం. ఖచ్చితంగా ఎక్కడైతే స్కూళ్ళు లేవో, ఎక్కడైతే ఇలాంటి కాంపౌండ్ వాల్స్ లేవో, వాష్రూమ్స్ లేవో, ఖచ్చితంగా ప్రభుత్వం ద్వారా ఇవన్నిటిని ఫుల్ఫిల్ చేసే బాధ్యత నేను, పిఓ గారు, కలెక్టర్ గారు అందరం చేసుకుందాం. ఖచ్చితంగా స్కూళ్ళను అభివృద్ధి చేసే దాంట్లో మేము ముందుంటామని మనవి చేసుకుంటూ ఇంకా చాలా చాలా సమస్యలు చెప్పారు విద్యారంగంలో.
నిమిషాలు పంపించి ఆ హోంవర్క్ అన్ని చేశారా లేదా అట్లా చూసుకొని అప్పుడప్పుడు పేరెంట్స్ టీచర్ మీటింగ్ ప్రతి నెల ఒకసారి అవుతుంది. అప్పుడు వచ్చి మీ పిల్లల బాగోగుల గురించి ఒకసారి టీచర్లతో మాట్లాడి ఇంకేమైనా సమస్యలు ఉంటే డిస్కస్ చేస్తే బాగుంటుంది. మేము పిల్లలకు మంచి విద్య ఇవ్వాలన్న ప్రయారిటీతో పోతున్నాం, అదే ఇస్తున్నాం.
మన దగ్గర కాస్త మాట్లాడు, మనం నమ్మేస్తున్నాం ఈజీగా.
గట్టిగా
అయ్యో నా
అరే తమ్ముడు, స్పీడ్గా వెళ్ళిపోరా, స్పీడ్గా వెళ్ళిపో, స్పీడ్గా వెళ్ళిపో, ఏం కాదు.